Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను ప్రియులారా, గమనించండి. యిర్మియా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనాన్ని గమనించినట్లయితే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మియా ద్వారా దేవుడు మాట్లాడుతూ నాకు మొరపెట్టుము అంటే దేవుడు మొరను ఆలకించేవాడే కానీ మానవులమైన మనము దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మొర, మన మొర ఆయన ఆలకించేవాడు. అందుకనే కీర్తనల గ్రంథం 65వ అధ్యాయము 2వ వచనంలో, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. కాబట్టి ఆయన ప్రార్థన ఆలకించేవాడు కనుక ఏమంటున్నాడంటే నాకు మొరపెట్టుము. ఏ విషయాల్లో? అన్ని విషయాలలో. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6-7 వచనాలు చూస్తే, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. అప్పుడు క్రీస్తు యేసు వలన ఆయన మీ ప్రతి అవసరమును, క్రీస్తు యేసు ఆయన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. చూసారా ప్రియులారా? కనుక ఆయన మొదటిగా ఆయన ప్రార్థన ఆలకించేవాడు కనుకనే నాకు మొరపెట్టుము అని చెప్తూ ఉన్నటువంటి దేవుడు. కనుక మొరపెట్టుము, ప్రార్థించుము అని చెప్పినవాడు దానిని వినకుండా ఉంటాడా? ఆయన వింటాడండి. అందుకని ఆయన నాకు మొరపెట్టుము, అంతేకాదు ఆయన నీకు ఉత్తరం ఇస్తాను అంటే ఆయనకు మొరపెట్టు వారందరికీ ఆయన అనుగ్రహించే దేవుడు కనుకనే ఆ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. నీకు ఉత్తరం ఇచ్చేదను. కనుక ఎవరైతే మొరపెడతారో, వారందరికీ జవాబు అనగా వారికి సహాయం చేసేవాడిగా ఉన్నాడు. కనుక దేవుని సహాయం కోరి నీవు కూడా ఈ ఉదయకాల సమయంలో ఆయన యొద్దకు చేరి ఆయన సన్నిధిలో నీవు ప్రార్థించినప్పుడు ఆయన నీకు కూడా సహాయం చేస్తాడు. ఆయనకి ఏ భేదం లేదండి. ఆయన యొద్దకు వచ్చు వారిని ఎవరిని త్రోసివేయడు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనంలో మనం గమనిస్తే, ప్రయాసపడి భారం మోసుకున్న వారులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అర్థమైందా? కాబట్టి ఆయన విశ్రాంతినిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, దానికి జవాబు కూడా దయచేసే దేవుడు అనమాట. సర్వశక్తిమంతుడు, ప్రార్థన ఆలకించేవాడు. చూడండి ప్రియులరా, కీర్తనల గ్రంథం 3వ అధ్యాయంలో చూస్తే 3వ వచనం, 3వ అధ్యాయం 4వ వచనం, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. చూసారా, ఇక్కడ మొరపెట్టిన వారికి ఏం చేస్తున్నాడు? ఆయన తన పరిశుద్ధ పర్వతం మీద నుండి నాకు ఉత్తరం ఇచ్చును. అంటే మొరపెట్టు వారికి ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, అంటే జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం అనేకమైన అవసరతలు కానీ అక్కర్లు కానీ అన్ని విషయాలలో మనం దేవునికి మొరపెట్టే అనుభవం కలిగి ఉండాలి. ఇది మొదటి విషయం ప్రియులారా. కాబట్టి మొరపెడితే ఇంకా చూడండి, ఎందుకు చూస్తే మనం ఆయనకు మొరపెడితే ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు. ఎందుకనంటే ఆయన భక్తులను ఏర్పరచుకున్నవాడు ఆయన. 4వ కీర్తన 3వ వచనంలో మనం గమనిస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. ఆయన ఏర్పరచుకున్నాడు గనుక తన బిడ్డలైన వారికి ఆయన సహాయము చేస్తాడు. ఏ మాత్రం కూడా అనుమానం లేదు. మానవుడు కాదు ఆయన, సజీవుడైన దేవుడు, పరలోకములో నుండి భూలోకానికి వచ్చిన దేవుడు, పాపులమైన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మన పాపములను కడిగి పవిత్రులుగా చేసిన దేవుడు. కాబట్టి ఆయనకు మనమంటే ఎంతో ఇష్టం. ఆయన ఎందుకంటే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు.
3వ అధ్యాయము 4వ అధ్యాయంలో 3వ వచనం, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడండి. తెలుసుకోనండి, తెలుసుకొని ప్రార్థన చేయండి, మొరపెట్టండి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. కాబట్టి ఆయన ఆలకిస్తాడు మొరపెట్టినప్పుడు. తను ఏర్పరచుకున్నాడు కనుక తను ఏర్పాటు చేసుకున్న వారికి ఏ విషయంలో కూడా తక్కువ చేసేవాడు కాదు. ఎప్పుడు మొరపెట్టినా చూడండి, 18వ కీర్తనలో మనం గమనిస్తే ఎప్పుడెప్పుడు మొరపెడితే ఆయన ఆలకిస్తాడంటే ఎప్పుడైనా ఆలకిస్తాడు. 6వ వచనంలో 18 6వ వచనంలో ప్రియులారా గమనించండి, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. ఆయనకి ఇష్టలం గనుక, ఆయన ఏర్పరచుకున్న వారం గనుక, నాకు మొరపెట్టండి అని చెప్పినవాడు గనుక, నేను జవాబిస్తాను అని చెప్పినవాడు గనుక, ప్రార్థన ఆలకించువాడు గనుక, ఈ మనవులన్నీ కూడా ప్రభు మనకు ఆలకించి మనకు సహాయం చేస్తూ కష్ట సమయాల్లో ప్రార్థన చేసినప్పుడు సహాయం చేస్తాడు. అర్థమైందా? కాబట్టి కొన్నిసార్లు నీ జీవితంలో నీవు నిరాశతో, నిస్పృహలతో కృంగిపోయి ఉండకూడదు. కృంగిపోయిన ఎడల నీవు చేతకాని వాడవవుతావు. మొరపెట్టాలి, దేవుని సన్నిధికి చేరాలి, దేవుని సహవాసములో ఉండాలి. అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ఎడతెగనటువంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. అందుకే నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నువ్వు ఉన్నాయే, నువ్వు గ్రహింపలేని సంగతులు ఉన్నాయే, వాటిని కూడా నేను నీకు తెలియజేస్తా. వాటిని గురించి కూడా నేను నీకు నేర్పిస్తా. కాబట్టి నీవు భయపడవలసిన అవసరము లేదు. నీ దేవుడైన యెహోవాను నేనే అని చెప్తున్నాడు. గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను. గూఢమైన సంగతులను దేవుడు తెలియజేస్తాడు. అర్థమైందా? కాబట్టి కృంగిపోవద్దు. నిరాశలో, కష్టాల్లో శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయనే మన ఆధారము. ఆయన ఆలకిస్తాడు. ఆయన ఆలకించి మనకు సహాయం చేస్తాడు. చూడండి, 27వ అధ్యాయంలో కీర్తన 7వ వచనం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. కనుక ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, గ్రహింపలేని గొప్ప సంగతులను తెలియజేసే దేవుడు. కాబట్టి ఇంకా నీవు దేని విషయంలో శ్రమల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నిన్ను త్రోసివేయడు. నువ్వంటే ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. 4వ అధ్యాయం 3వ వచనం. కాబట్టి ఎక్కడ ఏ విషయంలో కూడా దేవుడు నిన్ను త్రోసివేసేవాడు కాదు. ఆయన నిన్ను అరచేతిలో చెక్కుకున్నాడు తెలుసా? నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకనే యేసు నామమున ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షించబడును, వానికి సహాయం చేయబడును. దేవుని కృప తోడుగా ఉంటుంది. కాబట్టి మనం అన్ని విషయాలలో కూడా దేవుని ఎదుట నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధత కలిగి దేవుని సన్నిధిలో మనము మొరపెట్టే అనుభవం కలిగి ఉండాలి. ఏ పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడకూడదు. అర్థమైందా? దేవుడు నీకు తోడై ఉన్నాడు. నాకు మొరపెట్టమని చెప్పాడు. గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియజేస్తానని చెప్పాడు. శ్రమల్లో, కష్టాల్లో తోడై ఉంటానని చెప్పాడు. కాబట్టి ఆయన మనకు తోడై ఉండే దేవుడు. ఆయన మనుషులతో కూడా ఉండువాడు. అర్థమైందా? ఆయన మనుషులతో నివాసం చేసే దేవుడు. అంత గొప్పవాడు అన్నమాట. కాబట్టి ధైర్యంగా ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టుము, ఆయన ద్వారా జవాబు పొంది నీవు నీ కుటుంబము దేవునిలో దీవించబడదుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు, ప్రార్థించమని కోరారు ప్రభా. వారికి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చండి యేసునామములో. వారి అమ్మగారు నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం, మీరే కృపనివ్వండి, తోడై ఉండి నడిపించండి. అశోక్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయము, నిదాసుని బలపరచమని ప్రార్థిస్తున్నాం. సుజాత సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం, దర్శించుము, తన అవసరతలు అక్కర్లు తీర్చు. పాల్ మారు మనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి, ఆకర్షించుము, నీ వద్దకు వస్తారు, సహాయం. లలిత కొరకు ప్రార్థిస్తున్నాం, కృపను అనుగ్రహించండి. ఇంకా ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియులు ఆయా ఇరుకుల ఇబ్బందులు, శోధన సమస్యలతో ఉన్నారో వారందరినీ మీరు ఆదరించి ఓదార్చి సహాయం చేసి మహిమ పొందుతూ రమ్మని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.